హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే వింటర్ స్పెషల్ స్లీవ్స్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. కాటన్ ఫ్యాబ్రిక్ అయినా సరే మనకి ఈ sleevesdesign అనేది బాగా వస్తుందండి. ఇంట్రో చూసేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. హ్యాండ్ పొడవు వచ్చేసి పదిహేడు ఇంచుల వరకు తీసుకోవచ్చండి. మన హ్యాండ్ పొడవు టెన్ ఉంటే ఏడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఈ విధంగా హ్యాండ్ అయితే రెడీ చేసుకోండి. హ్యాండ్ రెడీ చేసుకున్న తర్వాత మిడిల్లోకి ఒక మార్జిన్ వేసి అటు ఇటు ఒక మార్జిన్ వేసుకోవాలి. వన్ ఇంచ్ వన్ ఇంచ్ అండి. ఇట్లా one inch one inch boxes గీసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ బాక్స్ వదిలేసి ఇలా బాక్స్ వదిలి బాక్స్కి ఇలా మార్జిన్ వేసుకోవాలి. క్రాస్గా మార్జిన్ వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఆ మార్జిన్ మనం వేసిన దానికి కాకుండా పక్కన ఆపోజిట్ సైడ్ వేసుకోవాలి. ఓకే, వీడియోలో క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుందండి నేను ఎలా మార్జిన్ చేశాను అన్నది. ఒకసారి వీడియో స్టాప్ చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. సూది దారం తీసుకొని మనము యారో మార్క్స్ వేసాం కదా, అక్కడే స్టిచ్ చేయాలి. చూడండి, ఇక్కడ నుంచి ఈ యారో మార్క్ వరకు అంతే. ఇంకా దీన్ని లాగి జస్ట్ అలా ముడేయటమే, ఇంకా గట్టి ముడి వేసేసి దారం కట్ చేయటమే. ఇలా బాక్సెస్ అన్నీ స్టిచ్ చేసుకుంటూ రండి. బ్యాక్ సైడ్ కూడా మంచి డిజైన్ అనేది వస్తుంది, చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. అలా కనుక రాకపోతే మీరు తప్పు కుట్టినట్టే లెక్క. ఓకే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వస్తుంది. ఓపెన్ చేస్తే బయటికి అంటే మనకి హ్యాండ్ పైన రైట్ సైడ్ ఈ విధంగా వస్తుంది, జడలాగా, జడ అల్లినలాగా వస్తుంది. ఓకే, ఈ విధంగా షోల్డర్ దగ్గర జస్ట్ ఇలా మడత పెట్టుకొని కుట్టుకోవాలండి, లేదంటే నీట్ ఫినిషింగ్ రాదు, పైకి లేసినట్టు ఉబ్బెత్తుగా వస్తుంది. కింద హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఈ విధంగా క్రాస్గా ఉంది కదా, వి షేప్ వచ్చి, అలా కాకుండా మంచిగా చూడండి ఇలా లోపలికి పెట్టి కుట్టుకుంటే మోడల్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఈ విధంగా జస్ట్ ఒక చిన్న స్టిచ్ వేసి ఇక్కడ చూడండి క్రాస్ తీస్తాను. ఈ విధంగా సమానంగా కట్ చేసుకోవాలి హ్యాండ్ అంచుల దగ్గర. ఒక పీస్ తీసుకున్నాను కదా ఫస్ట్, మీరు చూసారు కదా, ఆ పీస్ని ఇక్కడ అటాచ్ చేసేద్దాము. ఇది two inches or one and half inch వరకు ఉండొచ్చండి. దీన్ని లోపలికి మడిచేసి ఇలా ఒక పట్టీలాగా వేయాలి. దీనికి లేస్ కూడా అటాచ్ చేసుకోవచ్చండి, అది మన చాయిస్. ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి నేను వేయట్లేదు. ఈ సైడ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలండి. రెండు సైడ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఏంటంటే మనకి ఎగ్జాక్ట్ మన హ్యాండ్ సైజ్ ఎంత, టెన్ కదా, టెన్ మనకు వచ్చేస్తుందండి హ్యాండ్ సైజు. సెవెన్ ఇంచెస్ అనేది డిజైన్కి పోతుంది. ఓకే, ఈ విధంగా వేసుకోవాలి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే వీడియో చాలా డిస్టర్బెన్స్గా ఉందండి, ఎందుకంటే బయట మాకు ఇక్కడ తిరునాళ్ళు ఏదో జరుగుతుంది, ఒక్కటే మైకులు. చాలాసేపు వెయిట్ చేశానండి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఆపుతారేమోనని, కానీ ఆగేటట్లేవు. ఈరోజు అంతా పెడతారంట సాంగ్స్ అనేవి, అవి వినిపిస్తూనే ఉన్నాయి. సారీ డిస్టర్బెన్స్కి.